రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్ యుద్ధం సాగుతోంది. యుద్ధం చేస్తున్నది ఉక్రెయిన్, రష్యా దేశాలే అయినా పోరాడుతున్నది మాత్రం వాలంటీర్లు. వారిని ఇరు దేశాలు పలు మార్గాల్లో యుద్ధంలోకి తీసుకెళ్తున్నాయి. యుద్ధంలో పోరాడేందుకు ఎక్కువగా మాజీ సైనికులు, నేరగాళ్లను ఇరు దేశాలు ఎంచుకుంటున్నాయి. కొందరు యువతకు భారీ జీతాలను ఆశ చూపించి యుద్ధంలోకి లాగుతున్నారు. అయితే ఈ వాలంటీర్లను నియమించుకునే రిక్రూటర్లు అత్యంత కీలకమైన వారు. తాజాగా ఉక్రెయిన్ కోసం వాలంటీర్లను నియమించిన ఓ రిక్రూటర్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాడు. అతడి పేరే రేయాన్ రూత్. 58 ఏళ్ల ఈ వ్యక్తి అమెరికాలోని నార్త్ కరోలినాకు చెందినవాడు. ఇప్పుడు ఎందుకు అంత ఫేమస్ అయ్యాడు అతను అంటే, అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ను హత్య చేసేందుకు యత్నించాడు. ఆశ్చర్యం వేస్తోంది కదూ, ఇది నిజం. ఒకప్పుడు ఉక్రెయిన్కు అవసరమైన వాలంటీర్లను నియమించడంలో అతడు కీలక పాత్ర పోషించాడు. అదే వ్యక్తి ఇప్పుడు ట్రంప్ను హతమార్చేందుకు యత్నించాడు. తాజాగా ఫ్లోరిడాలోని ఫామ్ బీచ్లోని గోల్ఫ్ కోర్సులో గోల్ఫ్ ఆడేందుకు trump వెళ్ళాడు. అయితే ఉన్నట్టుండి ట్రంప్పై కాల్పులు జరిగాయి. trump కాల్పుల నుంచి త్రుటిలో తప్పించుకున్నారు, ప్రాణాలతో బయటపడ్డారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే గోల్ఫ్ కోర్సు కంచెకు రంధ్రం చేసి దుండగుడు కాల్పులకు దిగినట్లు తెలిసింది. వెంటనే స్పందించిన భద్రతాధికారులు దుండగుడిని పట్టుకునేందుకు యత్నించారు. కానీ బ్లాక్ కారులో అతడు తప్పించుకున్నాడు. ప్రత్యక్ష సాక్షుల సమాచారంతో దుండగుడిని దర్యాప్తు అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అతడి వద్ద AK-47, GoPro కెమెరాను స్వాధీనం చేసుకున్నారు. ఆ నిందితుడికి ఎలాంటి ఆర్మీ బ్యాక్గ్రౌండ్ లేదని గుర్తించారు. చివరికి అతన్ని రేయాన్ రూత్గా గుర్తించారు. ఒకప్పుడు నిర్మాణ రంగ కార్మికుడిగా పనిచేశాడు. అతడే ఉక్రెయిన్ తరపున వాలంటీర్లను నియమించుకునేందుకు ఆఫ్ఘనిస్తాన్కు వెళ్లినట్లు న్యూయార్క్ టైమ్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించాడు. నిజానికి రేయాన్ రూత్ డెమోక్రటిక్ పార్టీ సానుభూతిపరుడు. ఆ పార్టీకి విరాళాలు కూడా ఇచ్చాడు. హవాయిలోని అతడి ఇంటి వద్ద ఉన్న ట్రక్పై బైడెన్, హ్యారిస్ స్టిక్కర్ కూడా ఉంది. ఇక రేయిన్కు ప్రచార పిచ్చి ఎక్కువ. అందులో భాగంగానే ఉక్రెయిన్ వాలంటీర్ రిక్రూటర్గా తనకు తాను చెప్పుకున్నాడు. తాలిబాన్ల కారణంగా ఆఫ్ఘనిస్తాన్ వదిలి పారిపోయిన సైనికులను తాను రిక్రూట్ చేసుకుని ఉక్రెయిన్కు పంపినట్టు పలు ఇంటర్వ్యూల్లో వెల్లడించాడు. అయితే ఇతడిపై 2 కేసులు కూడా ఉన్నాయి. 2002లో మారణాయుధాలు కలిగి ఉన్నాడన్న నేరం రుజువైంది. అప్పటి నుంచి చాలా రోజులు ఇతగాడు పరారీలో ఉన్నాడు. 2008లో $32,000 పరిహారం చెల్లింపు కేసు కూడా ఉంది. trump హత్యాయత్నం తర్వాత పోలీసుల వద్ద అతడు కూల్గా ఉన్నట్టు తెలుస్తోంది. అంటే తాను చేసిన నేరంపై అతడికి స్పష్టమైన అవగాహన ఉందన్నమాట. అయితే అతడి వెనక ఎవరున్నారు, ఎందుకు ట్రంప్పై హత్యాయత్నానికి పాల్పడ్డాడు అన్న కోణంలో అధికారులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు సోషల్ మీడియా ఖాతాల ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. 2022లో ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత తన ఎక్స్ ఖాతాలో ఓ పోస్ట్ చేశాడు. ఉక్రెయిన్ యుద్ధంలో పోరాడి చనిపోయేందుకు సిద్ధమని వెల్లడించాడు. అంతేకాదు, అంతర్జాతీయ వివాదాల విషయంలో ప్రజలు అవగాహన కలిగి ఉండాలని సోషల్ మీడియా ద్వారా పిలుపునిచ్చేవాడు. ఉక్రెయిన్ యుద్ధాన్ని మార్చాలని, భవిష్యత్ యుద్ధాలను ఆపాలని సూచించేవాడట. అయితే ప్రతి ఒక్కరూ మానవ హక్కులను కాపాడాలని, చైనీయులకు సహాయం అందించాలని పిలుపునిచ్చేవాడు. ఇదిలా ఉంటే ట్రంప్పై రేయాన్ హత్యాయత్నం చేయడంతో అతడి సోషల్ మీడియా ఖాతాలను సస్పెండ్ చేసినట్లు ఎక్స్, ఫేస్బుక్ నిర్ణయించాయి. ఇప్పటికే అతడి పేజీని ఫేస్బుక్ పూర్తిగా తొలగించింది. రేయాన్ పోస్టులు అనుమానాస్పదంగా ఉండడంతో ఎక్స్ కూడా వాటిని తొలగించింది.